విజయమ్మ చాలా సంతోషంగా ఇంటికి వచ్చి అలివేని అలివేని అని పిలుస్తూ ఉంటుంది. ఈలోపే వాళ్ళ ఆయన వాళ్ళ మామకు సేవలు చేస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఇంత సంతోషంగా ఉన్నావు, నువ్వు అర్జెంటుగా పాయసం తెచ్చి గుడికి వెళ్ళి పెట్టాపో అని చెప్పగానే, ఇప్పుడు ఎందుకమ్మా ఏదన్నా కాంట్రాక్ట్ ఓకే అయిందా అనగానే, అంతకంటే పెద్ద విషయం ఓకే అయింది అని చెప్పగానే, ఏంటి? ఆ చెంచలమ్మ మీద గెలుపు సాధించాను, విజయం సాధించాను, అంతకంటే విశేషం నాకేముంటుంది అనగానే, ఏంటి ఆ చలపతికి అన్యాయం చేయబోతుంటే చెంచలమ్మని ఎదిరించాను, అదే నాకు గొప్ప విషయం అని చెప్పేసి విజయమ్మ అంటూ ఉంటుంది. ఆ చెంచలమ్మ తన బలం బలహంతో అవి చలపతిని హింసిస్తూ తనకు రాసిచ్చిన తోటని మళ్ళీ లాగేసుకోబోతూ ఉంటే నేను వెళ్ళి కాపాడాను. ఆ చెంచలమ్మని అవమానకరంగా చేశాను. తను తలదించుకుని సిగ్గుతో వెళ్ళిపోయింది. అలా అని ఎందుకు అనుకుంటున్నావు విజయ? ఆ చలపతి గురించి నీకు తెలుసు కదా, అతనికి అసలు అంత ఆస్తి ఎక్కడిది? చెంచలమ్మని మోసం చేసి తీసుకోవచ్చు కదా, తను వేలుముద్దలు వేసింది, తను ఊరూరు గుడి కట్టించే లాంటిది, అలాంటిది చలపతికి అమ్మిన ఆస్తి తనెందుకు లాగేసుకుంటుందమ్మా అని చెప్పేసి చెంచలమ్మ కూతురు అలివేని అడుగుతూ ఉంటుంది. విజయమ్మ భర్త కూడా అలాగే అంటూ ఉంటారు. మీరు ఎప్పుడూ చెంచలమ్మ చెంచలమ్మ తనతోనే మాట్లాడతారు కానీ తనకు సపోర్ట్ ఇస్తారు కానీ నా బాధ అర్థం చేసుకోరేంటి? మీరు అవమానించినా బాధించినా బాధాకరించినా కానీ ఆ చెంచలమ్మ పతనంనే నేను కోరుకుంటాను, కాబట్టి నేను ఎప్పటికీ ఆ చెంచలమ్మ పతనాన్నే కోరుకుంటాను అని చెప్తూ ఉంటుంది విజయమ్మ. ఆ మాట విన్న విజయమ్మ తండ్రి చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే చెంచలమ్మ గురించి ఏంటో విజయమ్మకు తెలియకుండా అలా అయినందుకు. ఇక ఒక పక్క చంటి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అయ్యగారు అయ్యగారు ఒక నిమిషం ఆగండి, బయటికి వెళ్తున్నారా అనగానే, అవును రాయే చంటి, నువ్వు అడ్డుపడకు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చక్రం చెప్తూ ఉంటాడు. ఆగు చక్రం, వాడిని మాట్లాడనివ్వు అని చెప్పేసి కేశవ్ అంటాడు. అయ్యగారు అది కాదు, వచ్చినప్పటి నుంచి పని పని అని ఇంట్లోనే ఉన్నాను, ఊరు కూడా చూడలేదు, నేను కూడా మీతో వస్తా అయ్యగారు అని చెప్పేసి అనగానే, సరేరా కానీ పని మీద వెళ్తున్నాను, బయటికి ముగ్గురం వెళ్ళకూడదు అని చెప్పేసి అనగానే, ఏం పనో చెప్పొచ్చు కదా అయ్యగారు అనగానే, చెప్తాలే సరే, చెంచలమ్మ గారు చదువుకోవాలనుకుంటున్నారు, అందుకనే. ఏంటి అమ్మగారు ఈ వయసులో చదువుకోవాలనుకుంటున్నారు? అయితే నాకు అర్థమైంది, మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మంచి స్కూల్ ఎక్కడుందో వెతకడానికి వెళ్తున్నారు. కానీ అమ్మగారు బడిలో వెళ్ళి కూర్చొని చదివితే తోటి పిల్లలు ఏమనుకుంటారయ్యా, ఒకవేళ అమ్మగారు చదువుకున్నారే అనుకో అని చెప్పేసి తనకు వచ్చిన డౌట్ మీద డౌట్లు అడుగుతూ ఉంటాడు. చంటి తనకు వచ్చిన డౌట్స్ మొత్తం అడుగుతూ ఉంటాడు. కేశవుండి అరే ఆగురా, ఫస్ట్ ఎదుటి వాళ్ళు వినేది కూడా నేర్చుకో, బడినే మన ఇంటికి తెస్తాను సరేనా, ఇక మమ్మల్ని వెళ్ళనివ్వు లేట్ అవుతుంది అని చెప్పగానే, బడినే మన ఇంటికి తెస్తారు అలా ఎలా, ఏమో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, బడిని అంటే ఇంత పెద్ద ఇంట్లో బడిని కూడా పెడతారేమో అని చెప్పేసి అంటే అయోమయంలో చూస్తూ ఉంటాడు. ఇక చలపతి అయితే నక్క వినయంతో మామిడి తోట లాగేసుకున్నాను అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ తోట నాదైనందుకు నాకే చాలా సంతోషంగా ఉంది, చెంచలమ్మ నన్నే దెబ్బ కొడతావా, చూసావా ఇప్పుడు నేను ఎలా చావు దెబ్బ కొట్టానో అని చెప్పేసి చలపతి విరగబడి నవ్వుతూ ఉంటాడు. ఇంతలో ఫ్రెండ్స్ వచ్చి, నిన్ను ఈ తోట నీదైందంటే నేను నమ్మలేకపోతున్నారా, నాకెందుకో చెంచలమ్మ మీద డౌట్గా ఉంది, నిన్ను ఎందుకో చావు దెబ్బ కోలుకోని దెబ్బ కొడుతుందేమో అని డౌట్గా ఉంది. చావు దెబ్బ చూశారు కదా, చావుకు ఎదురెళ్తున్నావు అని చెప్పావు, కానీ ఇప్పుడు ఏమైంది, నా తోట నా సొంతమైంది కదా, అలాగే ఏమీ కాదు అని చెప్పేసి చలపతి చాలా నవ్వు. చంటి అమ్మాయికి ఎలాగైనా సారీ చెప్పాలి అమ్మాయి గారు అని చెప్పేసి చంచలమ్మ అలా తుపాకీ గురి పెట్టడం, ఇక అమ్మాయి గారు వచ్చి కాపాడడం, ఇవన్నీ గుర్తు చేసుకొని ప్రాణదానం చేసిన అమ్మాయి గారికి నేను ఎలాగైనా సరే కృతజ్ఞత చెప్పాలి, క్షమాపణ కూడా చెప్పాలి అని చెప్పేసి దేవుడా ఎలాగైనా అమ్మాయి గారిని కలిసే అవకాశం ఇవ్వు దేవుడా అని చెప్పేసి దండం పెట్టుకుంటూ లోనికైతే వెళ్తాడు. అటు ఇటు చూడగానే సింధూర అక్కడ దేవుని దగ్గర దండం పెడుతూ ఉంటుంది. అమ్మాయి గారు ఇక్కడే ఉన్నారు, ఇక ఎలాగైనా సరే ఈరోజు వెళ్ళి అమ్మాయి గారికి క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి అనగానే సింధూర దేవుడా నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే మా అత్తయ్యని చల్లగా చూడు స్వామి, తనని ఎంతో ప్రేమ, తనకి ఏ ఆపద ఏ శత్రువులు లేకుండా చేయి స్వామి అని చెప్పేసి సింధూర వాళ్ళ అత్తయ్య గురించి కోరుకుంటూ ఉంటుంది. ఇక అమ్మాయి గారు మహాలక్ష్మిలా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, అమ్మగారిని దండం పెడుతున్నారు కాబట్టి నన్ను కూడా క్షమిస్తారు, నేను వెళ్ళి అమ్మాయి గారిని కలుస్తాను అని చెప్పేసి అమ్మాయి గారు అనగానే ఏంటి చంటి అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. అమ్మాయి గారు నేను మీతో ఒకటి చెప్పాలి. చెప్పు సంటి, మొహమాటం ఏంటి చెప్పు అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. అలా చంటితో పరజ్ఞానంగా మాట్లాడుతూ సింధూర అనుకోకుండా అయితే కుంకుమ పెట్టుకుంటుంది. అమ్మాయి గారు మీరు నుదుట బొట్టు పెట్టుకుంటే మహాలక్ష్మిలా ఉన్నారు, ఏంటి చంటి నన్ను పొగడడానికే వచ్చావా అని చెప్పేసి అనగానే లేదమ్మగారు మీరు బొట్టు పెట్టుకుంటే అచ్చ మహాలక్ష్మిలా ఉన్నారు, పొగడత కాదు అని చెప్పేసి చంటి చెప్పగానే సింధూర ఒక్కసారిగా కార్తికేయ చనిపోయిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలా దేవుణ్ణి కూడా చూపిస్తూ ఉంటారు. సింధూర ఇదేంటి నేను పరజ్ఞానంగా బొట్టు పెట్టుకున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. చాముండి వచ్చి వీడేంటి ఇక్కడ ఆయన సింధూర బొట్టు పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి చాముండి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. సింధూర కూడా ఇలా అనుకుంటుంది, ఏంటి నేను ఏదో పరజ్ఞానంలో ఉండి ఒక్కసారిగా బొట్టు పెట్టుకున్నాను, నేను పెట్టుకోకూడదు కదా అని చెప్పేసి బొట్టు తుడపడానికి చేయి తీసుకుపోతూ ఉంటుంది. ఈలోపే చంటి చేయి పట్టుకొని అమ్మాయి గారు మీరు బొట్టు తుడుపుకోకూడదండి, మీరు చాలా అందంగా మహాలక్ష్మిలా ఉన్నారు అనగానే చాముండికి చాలా కోపం వస్తూ ఉంటుంది. సింధూర వదులు చంటి, చెప్పేది అర్థం చేసుకో, నీకే చెప్పేది వదులు చంటి, నీకే చెప్పేది వదిలే చెయ్యి అని చెప్పేసి గట్టిగా సింధూర అయితే చంటికి చెప్తూ ఉంటుంది. ఇది చూసిన చాముండి ఒక్కసారిగా కోపంగా రేయ్ చెయ్యి వదులురా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇక సింధూర చంటి అటుగా చూడగానే భయంతో భయపడుతూ ఉంటాడు చంటి. చాముండి గట్టిగా అరిచి దగ్గరికి వచ్చి అయితే చంటిని లాగి చెంపమించి ఒకటి వేస్తూ ఉంటుంది. చాముండి అని సింధూర అరచగానే అలా చాముండి అయితే చంటిని లాగి కింద పడేస్తుంది. చంటి ఒక్కసారిగా వెళ్ళి చెంచలమ్మ కాళ్ళ దగ్గర పడతాడు. చంటి ఏమైందిరా అని చెంచలమ్మ పైకి లేపుతూ ఉంటుంది. అమ్మగారు అది కాదు అని చెప్పబోతూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సింధూర నుదుట బొట్టు చూసి చెంచలమ్మ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. మరి సింధూర చంటిని అనుమానిస్తుందా చెంచలమ్మ, ఏం జరుగుతుంది? ఇక చెంచలమ్మ చదువుకోవడానికి పూర్వతిని పిలిపిస్తారు. ఓం అని రాపిస్తూ ఉంటారు. అందులో ఓం నమ శివ రాయమ్మ అని చెప్పగానే చెంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. అత్తమ్మ నేను రాపిస్తాను అని చెప్పేసి ఒక అమ్మల సింధూర చేయి పట్టుకొని అక్కడ ఓం నమ శివాయ అని రాపిస్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో వాళ్ళు అసూయ పడుతూ ఉంటారు. కానీ అన్నప్రసన్న రోజు రాపిచ్చినట్టు సింధూర వాళ్ళ అత్తమ్మకు చేయి పట్టుకొని రాపేయడం అక్షరాలు చాలా కొత్తగా వింతగా ఉంటుంది. మరి ఇలా అత్తమ్మ కోడలి ప్రేమ ఏం జరుగుతుంది? చంటికి ఏమన్నా ఆపదొస్తుందా?